ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానిస్తున్నాను. పరిశుద్ధ గ్రంథమును మనము గమనించినట్లయితే, క్రీస్తు మిమ్మును క్షమించిన లాగున మీరును క్షమించుడి. కొలస్సీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదమూడవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగములను మనము గమనించినట్లయితే, మీరు ఉన్నత స్థితికి వచ్చుచున్నప్పుడు మీకు కీడు చేసిన వారు మిమ్మల్ని చూసి భయపడవచ్చును, కలత చెందవచ్చును. అయితే వారును క్రీస్తు యొక్క దైవిక స్వభావముచే నింపబడినట్లును వారిని ప్రేమతో త్రోవ నడిపించుడి. క్రీస్తు యొక్క కలువరి ప్రేమను వారికి క్రియ రూపమునందు చూపించాలి. వారిని భయమును కలతయు చెందనివ్వవద్దు. ప్రభు వద్ద నుండి గొప్ప ఆశీర్వాదములు మీకు వచ్చి చేరుట అది మార్గమై ఉంటుంది. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథము సెలవిచ్చిన ప్రకారము ప్రేమలో భయముండదు. పరిపూర్ణమైన ప్రేమ భయమును వెళ్ళగొట్టును. భయము దండనతో కూడినది అన్న వచనముల ప్రకారం మీ శత్రువులను క్షమించుటయందును ప్రేమించుటయందును మీరు తప్పినట్లయితే అపవాది అయిన సాతాను ప్రతి విధమైన ప్రతికూలమైన భయముల చేతను మీ యొక్క హృదయమును నింపివేస్తుంది. అదే సమయమునందు మీరు కీడు చేసిన వారి యొక్క భయమును తొలగించి క్షమాపణను ఇచ్చుచున్నప్పుడు మీ యొక్క ఆత్మలో మీరు బలవంతులై మారుతారు. అపవాది అయిన సాతాను ఎదిరించి నిలబడగలిగే ధైర్యమును పొందుకుంటారు. ప్రియులారా, మీకెవరైనా కీడును చేసినట్లయితే ఆ వ్యక్తికి ఎటువంటి కీడును మీరు చేయకూడదని మీ యొక్క పూర్ణ హృదయంతో మీరు ప్రార్థించవలెను. ఆ రీతిగా మీరు ప్రార్థించున్నప్పుడు ప్రభు యొక్క కృప మిమ్మల్ని ఆవరిస్తుంది. ప్రియులారా, దక్షిణాఫ్రికా పూర్వపు రాష్ట్రపతి అయిన నెల్సన్ మండేలా తాను అనేక దినముల పోరాటము తర్వాత ఆ దేశమునకు రాష్ట్రపతి అయ్యాడు. ఒక దినము ఆయన తన కాపల వాళ్ళతో కలిసి నగరములో ఉన్న ఒక హోటల్కి భోజనమునకు వెళ్ళారు.
ప్రతి ఒక్కరూ ఎవరికి వారు వాళ్ళకు కావలసిన ఆహారాన్ని ఆర్డర్ చేస్తున్నారు. అప్పుడు ఎదురుగా ఉన్న ఒక అతను తన ఆహారం కొరకు ఎదురు చూస్తున్నారు. అప్పుడు నెల్సన్ తన సైనికులను పంపి అతనిని వచ్చి తమతో కలిసి ఆహారమును భుజించమని చెప్పాడు. ఆయన తన ఆహారమును తీసుకొని వచ్చి నెల్సన్తో పాటు కూర్చుని భోజనము చేశాడు. ఒక సైనికుడు రాష్ట్రపతి దగ్గరకు వచ్చి, ఆ మనుష్యుడు మిక్కిలి అనారోగ్యముతో కనిపిస్తున్నాడు, ఆయన ఆహారము భుజించినప్పుడు ఆయన రెండు చేతులు కూడా వణికిపోతున్నాయి అని అన్నాడు. అందుకు నెల్సన్ మండేలా, సైనికుడా, అది అనారోగ్యంతో వచ్చిన వణుకు కాదు, నిజము ఏమిటో తెలుసా? నేను మునుపు జైల్లో ఉండినప్పుడు ఆయన నాకు జైలర్గా ఉండేవాడు. ఈయన తరచుగా నన్ను హింసించేవాడు. ఆయన హింసించినప్పుడు నేను చాలా బాధ అనుభవించి చివరిలో దాహానికి నీళ్లు ఇమ్మని అడిగేవాడిని. ఆయన వచ్చి నా పైన మూత్ర విసర్జన చేసేవాడు. నేనిప్పుడు దక్షిణ ఆఫ్రికా రాష్ట్రపతిగా ఉన్నాను కాబట్టి నేను కూడా ఆయన వల్లే హింసిస్తాను అని వణుకుతూ ఉన్నాడు. కానీ అది నా అలవాటు కాదు. కీడుకు ప్రతికీడు చేసే మనిషి యొక్క పరిస్థితి ఎన్నడూ ఒక దేశాన్ని, ఒక వ్యక్తిని పైకి తీసుకురాకుండా నాశనము చేస్తుంది. అదే సమయంలో అనేక విషయాల్లో మనసు యొక్క ఓర్పు గొప్ప సామ్రాజ్యాన్ని తయారు చేస్తుంది అన్నారు నెల్సన్ మండేలా. అవును ప్రియులారా, మనకు అన్నింటిలో మాదిరిగా ఉంటున్నది యేసు క్రీస్తే. ఆయన తండ్రి, వీరేమి చేస్తున్నారో వీరెరుగరు గనక వీళ్ళను క్షమించండి అని సిలువలో తనను కొట్టిన వాళ్ళ కొరకు ప్రార్థించాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మనము కూడా అనేక సమయాల్లో ఇతరుల వలన ఏర్పడిన గాయములు, వేదనల గురించి ఎక్కువగా మాట్లాడుతూ చింతిస్తున్నాం. న్యాయము లేకుండా నేను శిక్షించబడుతున్నాను అని సనుగుకుంటూ ఇతరుల మీద చేదు అభిప్రాయాలతో మనము జీవిస్తున్నాం. ఇతరులను మనము క్షమించిన ఎడల మన తప్పిదములు కూడా క్షమించబడునని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చినది. క్షమించకపోవడం అన్నది మనకు మనమే గోతులు తవ్వుకోవడం. అందువలన వస్తున్న చేదు, కోపము, ఆత్మహీనత ఇవన్నీ వేదనపరచడమే కాకుండా ఇతరులను కూడా వేదనపరుస్తుంది. అది మాత్రమే కాకుండా అనేకమైన రోగములకు ప్రాముఖ్యమైన కారణము కాబట్టి మనము ఈ భూలోకములో సుఖముగా జీవించుటకు క్రీస్తు మనలను క్షమించినట్లు మనము కూడా ఇతరులను క్షమించాలి. కారణమును బట్టి క్షమించకుండా ఉండటము కాదు. ఈ భూలోకములో మనము చింత లేకుండా సుఖముగా జీవించాలి అంటే క్రీస్తు పోలికను వ్యక్తపరుస్తూ ప్రేమ అనే అగ్ని మనలో మండుతూ ఉండాలి. అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కృప కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ మహిమ కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేస్తున్నాం. దేవా, మేము ఆవేశము కలిగి చిన్నదానికే ఎక్కువగా రియాక్ట్ అవుతూ ఎన్నో అనార్థాలు తెచ్చుకొనుటకు కారణమవుతున్నాం. అయ్యా, మా బుద్ధిని మార్చండి. ఆవేశపరులుగా ఉండకుండా ఆలోచన కలిగి నడుచుకునే మనసునివ్వండి తండ్రి. మమ్మల్ని ఎంతో ప్రేమించే వారి ఎడల సైతం అనేక సార్లు కోపాన్ని చూపుతూ బాధ పెట్టే వారముగా ఉన్నాం. ఒకరి మీద కోపాన్ని మరొకరి మీద చూపుతున్నాం. మమ్మల్ని క్షమించండి తండ్రి. కోపము ఆవేశమును అదుపులో ఉంచుకొని ఎలాంటి గొడవలు కొట్లాటలకు వెళ్లకుండా ప్రతి విషయములో సహనము కలిగి ఎవరిని బాధించకుండా గొర్రెపిల్ల వంటి మృదు స్వభావము కలిగి ఉండుటకు సహాయం చేయండి తండ్రి. అయ్యా, కోపం ఆవేశం కలిగి ఇతరులకు మా మాటల ద్వారా గొడవల ద్వారా అనేకులను బాధపెట్టిన మా పాపములను మన్నించమని బ్రతిమలాడుకొనుచున్నాం. అయ్యా, ఇంకా ఎన్నటికీ పాపము చేయకుండా మాకు మంచి బుద్ధిని అనుగ్రహించమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం.
దేవా, రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణంను జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను మీ పరిశుద్ధ హస్తం ద్వారా తాకి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారి వ్యవసాయ పనులు చేస్తుండగా కావలసిన సమస్తమును అనుగ్రహించి వారందరినీ మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకి రాత్రి ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం.
పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని రాత్రి తెరిచి బిడ్డల దుఃఖమును సంతోషంగా మార్చమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తీసివేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఎంతోమంది మోసపోయి సరి అయినటువంటి ఉద్యోగాలు లేక నా తండ్రి కష్టపడుచుండగా బిడ్డలని రాత్రి జ్ఞాపకము చేసుకొని ప్రతి బిడ్డకు కావలసిన మంచి ఉద్యోగము దయచేసి ప్రతి బిడ్డ స్థిరపడులాగున ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను, వారి కష్టార్జితమును ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి పరిచర్య, వారి కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలను లేవనెత్తి అయ్యా వారి త్రోవలను సరాలము చేసి వారి సమస్తమును ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డల కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. బిడ్డల్ని రాత్రి జ్ఞాపకము చేసుకుని మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికని రాత్రి తీర్చమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు కావలసిన సహాయమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఇశ్రాయేలు దేశం కొరకు ప్రార్థిస్తున్నాం. అక్కడున్నటువంటి ప్రతి పరిస్థితిని మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. దేశము చుట్టూ మీ కంచె వేసి ప్రతి దాడి నుంచి నీ బిడ్డలను మీరు కాపాడి సంరక్షించి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానం లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకము చేసుకుని వారితో మాట్లాడి వారి మధ్య శాంతి సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకమును కలిగించి విడిపోయిన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ గాఢాంధకారమైన చీకట్లో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.